కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం రాగాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది జరిగిన తీరు ఎవరినైనా ఆలోచనలో పడేసే విధంగా ఉంది చిన్నారుల అమ్మ నాన్న గారాలతో మురిసిపోయే వయసులో బతుకుబండిలో తల్లిదండ్రులను కోల్పోవడం ఓ కుటుంబాన్ని కళల్ని క్షణంలో కోల్పోవడం ఆ గ్రామంలో విషాదకరం గ్రామానికి చెందిన హనుమంతు సోయం లక్ష్మి దంపతులు ఆర్థికంగా వెనుకబడిన ఈ కుటుంబం రోజువారీ కుని కూలి పనులు చేసుకుంటూ జీవనాన్ని నెట్టుకొస్తున్నారు వీరికి ఇద్దరు పిల్లలు ఒక కుమారుడు ఒక కుమార్తె కుమారుడు చంద్రపాన్ కుమార్తె జంగూబాయి వీరి తల్లి సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది అప్పటి నుండి తల్లి తండ్రి రెండు తానై ఆ ఇద్దరు పిల్లలను అర్లారు ముద్దుగా తండ్రి హనుమంతు చూసుకుంటున్నాడు చిన్న హృదయంలో నాన్నే ప్రపంచం అయ్యాడు ఇటీవల ఎండ తీవ్రత ఎక్కువ అవడంతో గ్రామంలో వడదెబ్బ తీవ్రతతో నాను కూడా తీవ్ర జ్వరంతో అవసరమైన వైద్యం సమయానికి అందక శరీరం సహకరించక హనుమంతు కూడా మరణించాడు అతని మృతితో ఆ ఇద్దరు చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు ఒక దిక్కు దొరకక కన్నీళ్లకు తోడుగా మిగిలిపోయారు ఇల్లు కూడా పాడుబడి సరిగ్గా లేక అన్ని కోల్పోయిన చిన్నారుల ఆవేదన ఎవరి హృదయాన్నైనా పిండేసేలా ఉంది అమ్మ నాన్న లేరు అన్నీ పోయాయి అయ్య బాంఛన్ మాకు ఏమైనా ఆశ ఉందా అనే ప్రశ్నకు గ్రామస్తులు కన్నీళ్లు విడుస్తున్నారు ఇప్పుడు ఈ చిన్నారులకు ఆధారంగా నిలవాల్సిన సమయం ఉంది ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ పసిబిడ్డల భవిష్యత్తుకు వెలుగు చూపేలా చేయాలి వారి చదువుకు జీవనానికి భద్రత కల్పించాల్సిన బాధ్యత సమాజానిదే ఇలాంటి విషాద ఘటన మరియు ఎద ఎవరూ ఎదుర్కొనకూడదు అనుకుంటే సమర్థవంతంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది తల్లి చనిపోయింది తండ్రి చనిపోయాడు ఇప్పుడు ఆ ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు అంధకారమే ఇప్పుడు ప్రభుత్వ సహాయం అందించాలని మరియు సహాయం చేసే చేతులు ముందుకు రావాలని రాగాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు సిక్స్థా పేరెంటు జంగేష్ ఏ స్కూల్ జైన ఆశ్రమ స్కూలా నువ్వు ఫిఫ్తా ఫోర్త్ అంటే ఈ ఫిఫ్త్లో ఎప్పుడు వాడలేదా తల్లి ఎప్పుడు ఏంటి తల్లి సంప్రెడ్ తీసుకున్నారు గారు సార్ తీసుకున్నారు తల్లి ఎవరి దగ్గర ఉంటుంది అక్కడ ఉంటావు మరి ఇంగ్లీష్ అంతగా భవిష్యత్తు

దాని ప్రకారం మనం వీళ్ళని ఎక్కడ ఉంచాలి ఏంటి అనేది ఇప్పుడు ఫోర్ థౌసండ్ కూడా ఉంటుంది కానీ ఇక రెసిడెన్షియల్ స్కూల్లో చదవాలి రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే రాదు అది అయితే ఒక వ్యక్తికి ఒకటే ప్రభుత్వ పథకం వర్తిస్తుంది అన్నట్టు ఇది ఫోర్ థౌసండ్ ఏంటంటే బడ్జెట్ మీద డిపెండ్ అయిన పథకం అది ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అనుకో మళ్ళీ బడ్జెట్ ప్రస్తుతం తెలియదు ఇప్పుడు వేల సంవత్సరం వాళ్ళకే మన రాగాపురం గ్రామం శ్రీపురియు మండల్ ఇప్పుడు రాగాపురం గ్రామంలో నిన్న నిన్న మొన్న వడదెబ్బతో సోయం హనుమంతు అనే వ్యక్తి చనిపోవడం జరిగింది గత రెండు సంవత్సరాల ముందు ఆయన భార్య కూడా చనిపోవడం జరిగింది ఇప్పుడు వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప పది సంవత్సరాలు ఒక పన్నెండు సంవత్సరాలు కొడుకు కూతురులు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు అనాథలైండ్రు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు బాగా పరిస్థితులు ఇప్పుడు చూస్తేనే ఇప్పుడు బాగా మాకు ఘోరంగా పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు మాకు ఉంటే ఎవరైనా సహాయం చేయాలి ఇప్పుడు విఆర్పి మొత్తం ఎస్డి స్టాఫ్ మొత్తం ఇప్పుడు వచ్చి మాకు అంత పిల్లలకు సహాయం చేయడం జరిగింది ఇప్పుడు ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వ ప్రభుత్వం నుంచి కూడా సహాయం సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను పిల్లల భవిష్యత్తు మాకు ఇది కావాలని ఇప్పుడు అనాథాలు అయి అయిండ్రు కాబట్టి ఇప్పుడు అన్నీ వాళ్ళకి ప్రభుత్వమే మొత్తం చూడాలని కోరుకుంటున్నాను నిన్న మనకు ఈనాడు పేపర్లో హనుమంతు గారు పడదెబ్బ తోడు చనిపోవడం తోటి అంతకుముందే వాళ్ళ భార్య చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలైన్లు చెప్పి ఈనాడులో కథనం వచ్చింది దానికి స్పందించినటువంటి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సంక్షేమాధికారి గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది డిసిపిఓ యూనిట్ని కాబట్టి తక్షణమే స్పందించి వారి గ్రామాన్ని వారి ఇంటిని సందర్శించడం జరిగింది ఈరోజు సిడిపిఓ అండ్ ఐసిడిఎస్ స్టాఫ్ తోటి కలిసి వారికి ఒక నెలకు సరిపడా సరుకుల్ని అందజేయడం జరిగింది పిల్లల భవిష్యత్ దృష్ట్యా పిల్లలిద్దరిని ఏకలవ్య మోడల్ స్కూల్లో వచ్చే సంవత్సరం జైన్ చేసుకో జైన్ జైనింగ్ చేయడానికి వాళ్ళ భవిష్యత్తును చదువుకోవడానికి అడ్మిషన్ ఇప్పించడానికి కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ జైన్ చేసే బాధ్యతగా మేము తీసుకుంటాం వాళ్ళ భవిష్యత్తుని మొత్తం గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా